హలో ఆల్ అందరికీ. సో ఈరోజు మా మమ్మీ డాడీది అయితే యానివర్సరీ అనమాట. సో సింపుల్గా ఇలా బెలూన్ డెకరేషన్ అయితే చేశాను, క్యాండిల్స్ అవన్నీ పెట్టి. సో ఇదండి కేక్ చూసారా, క్యాలెండర్ చేపించాను అనమాట, మే మంత్ క్యాలెండర్. అండ్ ఇదండి మా మమ్మీ మా డాడీ. హ్యాపీ యానివర్సరీ అమ్మ.
Thank you mummy.
Thank you.
Cut చేయండి. క్యాండిల్స్ అయితే పెట్టట్లేదు, అలవాట్లేదు మాకు క్యాండిల్స్ పెట్టడము.
మెల్లగా మెల్లగా మెల్లగా, కంగారు పడకు, కంగారు పడకు.
సో క్యాండిల్స్ అయితే పెట్టట్లేదు అనమాట.
నాకు తెలుసు. ఉమ్.
సో ఈరోజు అండి, ఈరోజు స్పెషల్ గెస్ట్ అనమాట ఈయన. ఈయనకి నిన్న వ్యాక్సిన్ ఇచ్చిండ్రు, కొట్టుతున్నాడు అనమాట, ముసలాన్ని కొట్టినట్టు.
అమ్మా బంగారు తల్లి. చాలు చాలు, ఇప్పుడు వద్దు, అన్నం తిన్నాను.
కొంచెం
సో ఇదండి సింపుల్గా డెకరేట్ చేశాను.
నాకు వద్దు ఇప్పుడు.
మొత్తం రెడ్ రెడ్ తీసుకున్నాను అనమాట combination, red bedsheet, red balloons, cake కూడా ఆల్మోస్ట్ కొంచెం రెడ్ యాడ్ చేసి చేపించాను అనమాట. ఫిఫ్త్ కాబట్టి ఈరోజు ఫిఫ్త్ ప్లేస్ అయితే హార్ట్ సింబల్తోనైతే హైలైట్ చేపించాను అనమాట. అండ్ ఆల్సో టేబుల్ డెకోర్ కూడా హార్ట్ వేసాను అనమాట, రోజ్ ఫ్లవర్స్తోని. సో సింపుల్గా అయిపోయిందండి ఇది మా మమ్మీ డాడీ వాళ్ళ యానివర్సరీ సెలబ్రేషన్స్ అనమాట.
మెల్ల కొంచెం పెడతా. అవ్వద్దు, నువ్వు పోయకూడదు.
ఎక్కువ హడావిడి ఏం లేకుండా జస్ట్ సింపుల్గా.
అసలు అనుకోలేదు. కేక్ పడతాను చూడు,
దీంతోపాటు దీంతోపాటు ఈరోజు డిన్నర్ అయితే ఎగ్ బిర్యానీ అయితే చేసామన్నమాట. సో దాంతో ఇలా సింపుల్గా అయితే సెలబ్రేట్ చేసేసాము ఈ ఇయర్ మమ్మీ వాళ్ళ యానివర్సరీ సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగిందనమాట. మా మీకు ఎలా అనిపించింది?
బాగుంది. అసలు మేము చేసుకు
ఓ సో ఎగ్జైటింగ్.
ఎట్లా అనిపించిందా?
బాగుంది. మేము అసలు అనుకోలేదు, అసలు అనుకోలేదు చేసుకుందామని.
బాగుంది బాగుంది.
పొద్దున్న నుంచి అసలు ఆలోచన కూడా లేదు. అదిగో మా పాప పొజిషన్ చూసారా, ఆలోచన కూడా లేదు. నా కూతురు సడన్గా ఇవన్నీ చేసింది. Thank you, thank you Sona,
It's okay.
thank you push.
So ఈయనకు వచ్చినందుకు రిటర్న్ గిఫ్ట్ అడిగింది అనమాట, హార్ట్ బెలూన్ ఇచ్చాము అందుకోసం.
అందుకే హార్ట్ ఇచ్చినాం. పాపం ఈయనకు వ్యాక్సిన్ ఇచ్చిర్రు, కుంటుకుంటైనా వచ్చింది పాపం. కుంటుకుంటా కుంటుకుంటైనా వచ్చింది.
కరెక్ట్ టైంకి వచ్చిండు.
కరెక్ట్ టైం. ఇది కొట్టోడు కదా
టైం మెయింటైన్ చేస్తాడు కానీ స్కూల్కి వెళ్ళేటప్పుడు మాత్రం మెయింటైన్ చేయడు.
మాత్రమే.
సో ఇదండి యానివర్సరీ అయినా కూడా మా పరిస్థితి ఇట్లా ఉందన్నమాట.
నైట్
నైటీలు నైట్ డ్రెస్లు వేసుకొని చేసేసాము, అంటే అన్ఎక్స్పెక్టెడ్ అనమాట.
అనుకోలేదు. టీవీ చూసుకుంటా కూర్చున్నాము. ఆల్రెడీ నా కూతురు వచ్చేసి కేక్ అవన్నీ చేసింది.
అండ్ సాంగ్ కూడా చేశాను అనమాట. ఇలా
కానీ సాంగ్ ఫుల్ సాంగ్ పెట్టచ్చు పెట్టకూడదో తెలియదు.
క్లైమ్ ప్రాబ్లమ్స్ వల్ల చూపించట్లేదు. సాంగ్ ఎట్లుందమ్మా?
బాగుంది సాంగ్, బాగుంది. డుబ్బా ఇటు చూడు, డుబ్బా హలో చెప్పు.
బూస్ట్ ఆంటీది ఏంది బూస్ట్ ఈరోజు?
Happy birthday.
Happy anniversary అండి. అదే హ్యాపీ బర్త్డే. ఆయనకు నోరు తిరగాలి కదా అందుకు. సో ఇదన్నమాట
సో ఇది ఇదండి
మా mummy daddy anniversary celebration. Twenty two ఎన్ని ఇయర్స్ అయిందా మా పెళ్ళి? Twenty two twenty twenty two years అంట పెళ్ళి చూసారా?
ట్వంటీ టూ అందరికీ కేక్. నేను ఏం చెప్పలేదు, ఎందుకంటే హ్యాపీ న్యూ ఇయర్ అవన్నీ అంటే చెప్పొచ్చు, కానీ ఇప్పుడు హ్యాపీ anniversary కదా
Joy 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 joy.
ఇది అసలు. ఓకే అండి, బాయ్ అండి, గుడ్ నైట్.
Aunty, ఈ బెల్లం మాకు ఇస్తావా?
నాన్న ఇస్తా. ఇగో ఇగో డుబ్బు ఇటు డుబ్బు ఇటు
బూస్ట్ బాయ్ చెప్పు,
ఇట్లా బాగున్నా.
పొడి.
బూస్ట్ బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు, గుడ్ నైట్ చెప్పు.
బాయ్, good night, good night.
ఏంటది?
చెప్పమ్మా,
ఏం చెప్పాలి?
ఏం చెప్తావు?
ఎక్కడికి వెళ్ళలేదు, టెంపుల్కి వెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళలేదు.
ఈరోజు సండే, అందులో ఎండ బాగా ఉంది.
ఎండ బాగుంది, ప్లస్ వచ్చేసి వెళ్ళాలనిపించలేదు ఎక్కడికి. మెయిన్ పాయింట్ వెళ్ళాలనిపించలేదు. చాలా అంటే చాలా
అన్ఎక్స్పెక్టెడ్గా సింపుల్గా హఠాత్ పరిణామం అంటారు కదా, అట్లా అయిపోయింది.
చేసుకున్నాము. అసలు అనుకోలేదు, చేసుకున్నాము. నా బర్త్డే అంటే అనుకున్నాము, టెంపుల్కి వెళ్ళాము, అదైనా. ఇది మాత్రం మ్యారేజ్ డే అని తెలుసు కానీ చేసుకుందాం అన్న ఆలోచన లేదు. సో ఎవరు వచ్చారు? ఓకే అండి, బాయ్, గుడ్ నైట్.